హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి సాంబార్ రెసిపీ అండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి సాంబారు. మన నోటికి రుచిగా తినాలి అనిపించినప్పుడు ఇలా సాంబార్ చేసుకుంటే రుచిగా అన్నం అంతా కూడా సాంబార్తో తినేయచ్చండి. అంత బాగుంటాయి ఇలా చేసుకుంటే. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఈ సాంబార్ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామండి ఒకసారి. ఇక్కడ నేను ముందుగానే ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకొని కడిగి వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. చూసారా, ఇలా కుక్కర్లో ఉడికించేసుకున్నాను. ఇప్పుడు మనం 1 స్పూన్ పసుపు వేసుకొని పప్పును చక్కగా మెదుపుకోవాలండి మెత్తగాని. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా పప్పుని రుబ్బుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, కడిగేసి వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇవి మన సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటోస్, క్యారెట్, అలాగే సొరకాయ అండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ పోపు వేసుకుందాం. 4 ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. పోపు కాగింది చూసారా. ఇలా కాగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే టమాటో, మన వెజిటేబుల్స్ 1 బై 1 వేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు, లేతగా ఉన్న సొరకాయ ముక్కలు అన్నీ కూడా ఇక్కడ వేసుకుందామండి గిన్నెలో. కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ముక్కలన్నింటినీ కూడా చక్కగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మన సాంబార్కి పోపు ముందుగానే పెట్టుకుంటున్నామండి. ఇలా పెట్టుకోవడం వల్ల ముక్కలు కొంచెం మనకి మగ్గుతాయి, సాంబార్ టేస్టీగా ఉంటుందండి. ఈ చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇక్కడ మూత పెట్టి మగ్గించేసుకుంటే చూసారండి, ఇక్కడ కొంచెం మగ్గితే చాలండి. ఇలా మగ్గటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి సాంబారు. ఇలా ఒకసారి కలిపేసుకొని ముక్కలన్నీ కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, అది వేసేసుకుందాం మొత్తం. సాంబార్కి కొంచెం పులుపు పడుతుందండి. అలాగే ఒక గ్లాసు వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇక్కడ ఇప్పుడు మన సాంబార్కి కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకుందామండి. 1 స్పూన్ కారము, 1 స్పూన్ సాల్టు, అలాగే ఇక్కడ సాంబార్ పొడి అండి.
1 స్పూన్ సాంబార్ పొడి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకుందాం అంతటినీ కూడా. ఇలా కలుపుకొని ఇవన్నీ కలిపేసి మూత పెట్టి మరిగించుకోవాలండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మరిగాక ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న పప్పును వేసుకుందామండి. పప్పు అంతా వేసుకొని ఒకసారి కలుపుకుందాం మన సాంబార్ని. చూసారండి, ఇక్కడ సాంబార్ అంతా కలిపేసుకొని బాగా తెరిగిపోయింది. ఇలా ఉండాలండి మనకి కన్సిస్టెన్సీ. సాంబారు కొంచెం తెరిలితే టేస్ట్ బాగుంటుందండి. చూసారా, అక్కడ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ సాంబారు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొత్తిమీర వేసుకుందామండి. రెడీ అయిందండి సాంబారు. వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.